మా ఇంట్లో నాన్ వెజ్ అంటే ఆల్మోస్ట్ అన్ని గ్రేవీ కర్రీసే ఉంటాయి. ఎందుకంటే మా హస్బెండ్ గ్రేవీ లేకుండా అస్సలు తినలేరు అనమాట. అయితే లాస్ట్ వీక్ చికెన్ తీసుకొని వచ్చి ఈ వారం నువ్వేం వండక్కర్లేదు, నేనే వండుకుంటాను పే అన్నారు. సరేలే, నాకు కావాల్సింది కూడా అదే కదా, ఒక పూట రెస్ట్ దొరుకుతుందిలే అని హ్యాపీగా రిలాక్స్ అయ్యాను. తీరా లంచ్ తిందాం అనుకున్న టైంకి కర్రీ చూస్తే అసలు గ్రేవీనే లేదు. ఏమైంది అని అంటే నాలుగు పెద్ద పెద్ద ఆనియన్స్ కట్ చేసి వేసాను, గ్రేవీ మొత్తం చికెన్ పీల్ చేసుకున్నట్టుంది అని చెప్పారు. ఆహా, ఇంత తెలివితేటలు ఎక్కడి నుంచి వస్తాయిరా బాబు అనుకొని ఆఫ్టర్నూన్ లంచ్ మాత్రం అలా తడి పొడిగానే తినేసాము. నైట్ డిన్నర్ లోకి అయితే అసలు గ్రేవీనే లేదు. కర్రీ కష్టపడి చేసిన మా వారే వచ్చి కాస్త ఏదో ఒకటి రిపేర్ చేసి అందులో గ్రేవీ రప్పించవు అని అన్నారు. అంత జాలిగా అడిగాక తప్పుతుందా? వేడైన ఆయిల్లోకి సన్నగా తరిగిన ఆనియన్, ఉప్పు, పసుపు వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ కి వచ్చాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయాక ఇంకొంచెం కారం వేసి వేగాక ఆల్రెడీ కుక్ చేసుకున్న చికెన్ కర్రీని ఇందులో వేసేసి కొన్ని వాటర్ ని యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకొని దింపి సర్వ్ చేసుకోవడమే. అది సరేలే, కానీ మీరు ఎప్పుడైనా ఆల్రెడీ కుక్ చేసిన కర్రీస్ ని ఇట్లా రిపేర్ చేశారా? చేస్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఏం లేదు, రెండోసారి ఉప్పు కారాలు వేసేటప్పుడు ఆల్రెడీ కర్రీలో ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా చూసి వేసుకోవాలి. ఎక్కువ వేసేస్తే టేస్ట్ బాగోదు, అసలు వేయకపోతేనేమో కర్రీ చప్పబడిపోతుంది. అదొక్కటే అడ్జస్ట్ చేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. నేను చేసింది కూడా సూపర్ గా కుదిరింది. మేబీ ఈ ట్రిక్ అందరికీ తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, వాళ్ళకి ఈ రీల్ ని షేర్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఈ వీడియో. Bye bye.